ChuChu T V Police.
మన ఊర్లో ఉన్న బీచే బాగుంటుంది.
మన బీచ్లోని నీళ్లు ఇసుక శుభ్రంగా ఉన్నాయి.
అవును, ఇంకా ఇక్కడ ఎన్నో రకాల గవ్వలు దొరుకుతున్నాయి.
గాయ్స్, ఈ బుక్ లో ఏం రాసుందో తెలుసా?
ఏముంది శామీ?
ఇందులో కొన్ని వేల సంవత్సరాల క్రితం మన ఊర్లోకి డైనోసార్స్ వచ్చాయంట. ఇంకా eggs పెట్టడానికి డైనోసార్లు ఈ బీచ్ కే వస్తుంటాయంట.
నేను దాన్ని ఏం మాత్రం నమ్మను. నేను ఏమనుకుంటున్నానంటే సీగల్స్ మాత్రమే ఈ బీచ్ని చూడడానికి వచ్చేవి అని. ఆ తర్వాత క్రాబ్స్.
ఆ, శామీ, నీ బుక్లో డైనో eggs చూడ్డానికి ఎలా ఉంటాయో రాసి ఉందా?
రాసుంది టీనా. అవి చూడటానికి ఫుట్బాల్ లా ఉంటాయంట. చూడు.
ఆ, అంటే దీనిలాగానా? ఇదిగో దీనిలాగా.
వావ్, అవి రెండు నిజమైన డైనో eggs. అది కూడా మన ఊర్లో దొరికాయి.
ఈ గుడ్ల విలువ చాలా ఎక్కువగా ఉంటుందనుకుంటా.
మనం వీటిని మ్యూజియంకి ఇచ్చేయాలి.
సరిగా చెప్పావు. మా నాన్నగారికి చెప్పి మేయర్ గారికి కాల్ చేయమందాం.
ఇదొక నలుగురు దొంగల గ్యాంగ్. వీళ్లే గిల్లీ, సిల్లీ, జానీ మరియు కానీ. వీళ్ళెప్పుడూ ఈ ఊర్లో ఉన్న జనాల్ని ఇబ్బంది పెడుతూనే ఉంటారు.
ఓ, నిజమైన డైనో eggs.
అవి చాలా విలువైనవి.
మనం వాటిని దొంగలిద్దాం.
మిస్టర్ మేయర్, డైనో eggs ఇక్కడే ఉన్నాయి. ఇదిగో ఇక్కడే.
గుడ్లు ఎక్కడికి వెళ్ళిపోయాయి?
ఎవరైనా వాటిని ఇక్కడి నుంచి తీసుకుని వెళ్ళిపోయి ఉండాలి.
ఓ నో!
మీరు దిగులు పడకండి పిల్లలు, మనకిప్పుడు ఎవరు సహాయం చేయగలరో నాకు బాగా తెలుసు.
మేమందరం పోలీస్, మేమందరం పోలీస్, మేమందరం పోలీస్, మేమందరం పోలీస్.
ఎందుకు అందరూ దిగులుగా ఉన్నారు?
ఈ ఇసుకలో పిల్లలు రెండు డైనోసార్ eggs ని కనిపెట్టారు చీఫ్.
మేము వాటిని ఇక్కడే ఉంచాం, కానీ వాటిని ఎవరు ఇక్కడి నుంచి తీసుకెళ్లిపోయారు.
క్లూస్ దొరుకుతాయేమో వెతుకుతాం. ఎవరైతే eggs ని తీసుకువెళ్ళుంటారో వాళ్ళు గుర్తుల్ని వదిలి వెళ్ళుంటారు. చూడండి, రెండు మోటార్ బైక్స్ వెళ్ళిన గుర్తులు ఇక్కడ ఉన్నాయి. అంటే దాని అర్థం ఎవరైతే eggs ని దొంగిలించారో వాళ్ళు రెండు మోటార్ బైక్స్ మీద వెళ్లారు. ఈ బైక్స్ ని కనిపెట్టడానికి ఖచ్చితంగా ఒకరిని పిలవాలి. డిటెక్టివ్ షార్ప్ ఐస్, మీరు మిషన్ కి సిద్ధంగా ఉన్నారా? మీరు రెండు మోటార్ బైక్స్ ని వెతికి కనిపెట్టాలి. రైడర్స్ డైనో eggs తీసుకొని వెళ్ళిపోయారు. అంటే మోటార్ బైక్స్ రైట్ సైడ్ వెళ్ళాయన్నమాట. Thank you detective.
Chief చూడండి, వాళ్ళు గిల్లీ, సిల్లీ, జానీ అండ్ కోనీ. మన ఊర్లోనే చాలా దారుణమైన దొంగలు. వాళ్ళ దగ్గర డైనో eggs ఉన్నాయి.
మనం వాళ్ళని పట్టుకుందాం. ఆఫీసర్, మిషన్ కి సిద్ధంగా ఉండండి.
ఖచ్చితంగా చీఫ్.
మంచి పని చేశారు ఆఫీసర్.
వేగంగా వెళ్ళు గిల్లి, వేగంగా.
ఇది వాళ్ళని ఖచ్చితంగా కాసేపు ఆపుతుంది.
అవకాశమే లేదు.
పట్టుకున్నాను.
మేం రెండు eggs ని పట్టుకున్నాం. ఇప్పుడు ఆ దొంగల్ని పట్టుకుందాం.
రండి, మనం తొందరగా ఆ బోట్లో వెళ్ళిపోదాం.
Eggs ని తీసుకోండి పిల్లలు. ఈ eggs ని మన ఊరి మ్యూజియంలో పెట్టండి మిస్టర్ మేయర్.
Thank you పిల్లలు, and thank you ChuChu T V police. ఈ eggs ని డైనోసార్ గ్యాలరీలో పెట్టడం వల్ల మ్యూజియంకి చాలా గొప్ప పేరు వస్తుంది.
ఇంకా మీరు చిన్న డైనోసార్ లాగా నటించాల్సిన అవసరం వచ్చినట్లయితే ఎవరికి కాల్ చేయాలో చెప్పండి.
మేమందరం పోలీస్, మేమందరం పోలీస్, మేమందరం పోలీస్, మేమందరం పోలీస్.